హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి మా ఫ్రెండ్స్ ఒక్కటే కాల్స్ అండి, మనకి ఫైనల్కి వచ్చేస్తుందంట, ఫైనల్కి వచ్చేస్తుందంట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆగస్ట్ 11th నుంచి 21 వరకు కూడా కౌన్సిలింగ్ అనేది ఉంటుందంట అని చెప్పేసి. ఇంకా యూట్యూబ్ ఛానల్లో చూసినా కూడా ఇదే న్యూస్. సర్లే ఇది ఎంతవరకు నిజం, 25th అన్నారు, 25th రాలేదు రిజల్ట్స్. సర్లే 30 లోపు అన్నారు కదా, అసలు ఈ న్యూస్ కరెక్టా కాదా, పైగా న్యూస్ ఛానల్లో వచ్చిందనేసి చాలామంది చెప్పారు కదండి. సర్లే తెలుసుకుందాం కదా అని చెప్పేసి నేనైతే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేశానండి. నేను కాల్ చేసిన హెల్ప్ లైన్ నెంబర్ చెప్తున్నాను చూడండి, 9398810958 అండి. ఈ నెంబర్కి అయితే నేను హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేశాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే అది ఫేక్, ఇంకా మనకి ఫైనల్కి రావడానికి 3 డేస్ పడుతుందంటండి. విత్ నార్మలైజేషన్తో మనకి ఫైనల్కి అనేది వస్తుందంటండి. దాని తర్వాత మనకి ఈ కౌన్సిలింగ్ కానీ ఇంకా సెలక్షన్ ఇవన్నీ కూడా ఇంకా తర్వాత అయితే ఉంటాయి. మనకి ఇంకా 3 డేస్ అయితే పడుతుందని హెల్ప్ లైన్ నెంబర్ నుంచి అయితే నాకు ఆన్సర్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు చెప్పండి, ఈ న్యూస్ రియల్లా ఫేకా? మీకేమైనా డౌట్ ఉంటే ఎవరైనా సరే మీరు హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. నెక్స్ట్ ఇంకోటి నేను చెప్పానండి, హెల్ప్ లైన్ నెంబర్లో హెల్ప్ చేశాను కదండి, అతనికి చెప్పాను ఏమనంటే, సరే ఇలాగా న్యూస్ ఛానల్లో వచ్చిందంట కదండి, సో న్యూస్ ఛానల్లో వస్తే అది నిజమే కదండి అని చెప్పాను. అమ్మ ఒక్క న్యూస్ ఛానల్లో వస్తుందా, అన్ని న్యూస్ ఛానల్లో వస్తుందా, ఏదన్నీ న్యూస్ వస్తేనే ఆ ఒక్క న్యూస్ ఛానల్లోని ఎందుకు వచ్చింది, మిగతా అన్నిటిలో కూడా రావాలి కదా రియల్ అయితే కనుక, దాన్ని బట్టి నీకు అర్థమై ఉంటుంది కదమ్మా. పైగా మీరు ఎగ్జామ్ రాసేసారు, మీకు ఇంకా ఏది కూడా మీ చేతుల్లో లేదు, మిగతాదంతా కూడా ఇంకా ఫైనల్కి రావడం అంతా కూడా ఇంకా గవర్నమెంట్ చేతిలో ఉంది. సో మీరు ఇంకా కొంచెం రిలాక్స్గా ఉండండి, 3 డేస్లో మీ ఫైనల్కి విత్ నార్మలైజేషన్తో వస్తుంది అని ఆయన అయితే సమాధానం చెప్పడం అయితే జరిగింది. నేను వెంటనే మా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేశానండి. కాల్ చేసి ఇది న్యూస్, సో మనకైతే ఫైనల్కి రావట్లేదు, మీరు ఏమంత టెన్షన్ పడిపోకుండా వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ఏమీ రావట్లేదంట, ఇంకా 3 డేస్ పడుతుందంట అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేశానండి. మనకి కొత్తగా న్యూ ఫాలోవర్స్ కూడా వచ్చారు కదా మన DSC అభ్యర్థులు, సో మీకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. మీకు ఇంకో ఫేక్ న్యూస్ ఒకటి చెప్తానండి, ఇది రియలేనండి, మా ఫ్రెండ్ లైఫ్లో జరిగింది. ఏంటంటే తను ఎగ్జామ్ ముందే ఒక వీడియో చూసిందండి. ఆ వీడియోలో ఏంటంటే తనది ఈస్ట్ గోదావరి సబ్జెక్ట్ కానీ తన నేమ్ కానీ నేనేం చెప్పాలనుకోవట్లేదు, ఆ ఛానల్ నేమ్ కూడా నేనైతే ఏం చెప్పనండి. తను నాకు వాట్సాప్ షేర్ చేసింది, ఆ వీడియో నేను చూశానండి. వాళ్ళ క్యాస్ట్లో తను రాసిన ఎగ్జామ్కి ఎవరు కూడా అప్లికేషన్ అప్లై చేయలేదు అని అందులో మీనింగ్ అనమాట. సో తను చూసి ఇంకా ఫిక్స్ అయిపోయింది, ఇంకా ఓహో ఎవరు అప్లై చేయలేదు కాబట్టి ఇంకా ఆ జాబ్ నాకే, సో ఇంకెవరులే నేను ఇంకా DSC job కొట్టేసినట్టే అని తను ఫిక్స్ అయిపోయింది. నాకు వెంటనే వాట్సాప్ షేర్ చేసిందండి ఆ వీడియో. షేర్ చేయగానే నేను చూసాను. చూసి అప్పుడు అన్నాను, ఎవరు అప్లై చేయకపోవడానికి మీరు వెస్ట్ గోదావరిలో రాస్తున్నారు, మీది ఈస్ట్ గోదావరి, ఓకే, మీ అప్లికేషన్ ఉంది కదా, అలాగే మీకులాగా వేరే వేరే డిస్టిక్లో రాయొచ్చు కదా ఎగ్జామ్ ఎవరైనా, అలా ఎందుకు ఆలోచించకూడదు అన్నాను. అంటే తను అరే లేదు లేదు చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారంట, అది రియల్లే అని చెప్పిందండి తను. సర్లే ఓకే అనుకున్నాను. తర్వాత ఎగ్జామ్ అయిపోయింది, తను ఎగ్జామ్ రాసింది. సర్లే ఇప్పుడు ఈ ఎగ్జామ్ వల్ల రెస్ట్ లేకుండా అందరూ చదివారు కదండి, కొంచెం రిలాక్స్గా ఉంటుందని వాళ్ళ మదర్ హౌస్కి అయితే వెళ్ళింది తను ఈస్ట్ గోదావరి. వెళ్తే ఈస్ట్ గోదావరిలో వీళ్ళ మదర్ హౌస్కి కొంచెం కొంచెం దూరంలో తనకి బ్రదర్ అవుతారంట, ఆయన కూడా సేమ్ తన ఎగ్జామే రాశారంట. సో తను వెంటనే కాల్ చేసింది నాకు. కాల్ చేసి ఇది మా బ్రదర్ కూడా ఒక అతను రాశారు అని చెప్పింది. నేను ఆ రోజే మీకు చెప్పాను కదా, మీరు ఒక్కరే అని మీరు చెప్పారు, ఇప్పుడు మీ బ్రదర్ కూడా ఉన్నారు, అలా ఎంతమంది ఉండుంటారో ఒక్కసారి ఆలోచించండి అంటే, లేదు లేదు తను మేల్ కదా నేను ఫీమేల్ కదా, సో అలాగే నాకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇంకెవరు ఉండుండ్రు అనేసి అందండి తను. సర్లే ఇంకా ఆవిడ అలా ఫిక్స్ అయినట్టుంది అనుకున్నాను నేను. నెక్స్ట్ ఏదో ఇంకా 1 వీక్ బ్యాక్ అనుకుంటండి, తను ఒక ఫంక్షన్కి వెళ్ళింది. ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్లో అందరూ డిస్కషన్ చేసుకుంటారు కదండి. చేసుకున్నప్పుడు వాళ్ళ క్యాస్ట్లోనే మిగతా ఒక 5 మెంబర్స్ దాకా తిను రాసిన ఎగ్జామే రాశారని తనకు న్యూస్ వచ్చిందండి. ఇలా రిలేటివ్స్ మా పాప రాసింది, లేదా మా అత్త వాళ్ళ అమ్మాయి రాసింది, అలా డిస్కషన్లో ఒక 5 మెంబర్స్ దాకా తెలిసిందండి. తెలిస్తే తను వెంటనే నాకు అక్కడి నుంచి కాల్ చేసింది, మీరు చెప్పింది నిజమేనండి, ఆ రోజు నేను ఎవరు లేరు అనుకున్నాను, మా అన్నయ్య నెక్స్ట్ నేను, ఇలా నాకు తెలిసిన నా రిలేటివ్స్లో ఒక 5 మెంబర్స్ దాకా ఉన్నారు, అలా అయితే మొత్తం ఈస్ట్ గోదావరిలో ఇంకెంతమంది ఉండి ఉంటారండి అనేసి చెప్పింది. నాకు వెంటనే కాల్ చేసింది. నేను అప్పుడు అదే చెప్పాను, ఏమండి ఇదే మాట నేను మీకు ఆ రోజు స్టార్టింగే చెప్పాను, మీరు నా మాట నమ్మలేదు, అలాగా ఫిక్స్ అయిపోకండి, ఇప్పటికైనా కొంచెం రియలైజ్ అవ్వండి, వచ్చినా రాకపోయినా ఓకే, మీరు ఇంకా అదే ఫిక్స్ అవ్వకండి, ఏమో వచ్చినా ఓకే రాకపోయినా నెక్స్ట్ టైం రాసుకోవచ్చు కదా అనేసి ఉండండి, లేదా ఏదన్నా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వండి, జాబ్ వచ్చేసింది అని అనుకోకుండా ఏమో మీకు అదృష్టం బాగుంటే వస్తుంది, లేదంటే కనుక ఏదైనా ప్రైవేట్ స్కూల్లో చేసుకుందరు కానీ అంతేగాని ఫేక్ న్యూస్ అయ్యి నమ్మకండి అనేసి ఆవిడకైతే చెప్పానండి. ఇది రియల్ స్టోరీ అండ్ రియల్గానే జరిగింది. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కామెంట్ చేస్తున్నారండి, ఇలాగ నాకు ఇన్ని మార్క్స్ వచ్చినా జాబ్ వస్తుందా రాదా అంటే అది మనం చెప్పలేమండి. ఎందుకంటే మెరిట్ లిస్ట్ రావాలి, సెలక్షన్ లిస్ట్ రావాలి, వాళ్ళ రిజర్వేషన్లు ఎంతమంది ఉన్నారో ఆ మార్క్స్ వచ్చిన వాళ్ళు మనకు తెలియదు. సో అవి వస్తే కానీ ఎవరు చెప్పలేరండి. అంతేగాని మార్క్స్ చూసి వీళ్ళకి కన్ఫామ్గా జాబ్ అని ఎవరు చెప్తారండి. సో నాకు అందుకే మెసేజ్ పెట్టినా కానీ నేను వాళ్ళకి లిస్ట్ రానివ్వండి, లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దామని చెప్తున్నాను. కన్ఫామ్గా ఇది వచ్చేస్తుంది అని నేను ఎవరికైతే చెప్పట్లేదండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.